ఎట్లాగా బేసిక్గా అదే అనేది.
హ్మ్. హ్మ్. అంటే మేరుగు నాగార్జున కూడా అలాగే మార్చినట్టున్నారు. హ్మ్. హ్మ్.
అందుకని క్యాస్ట్లో మాల సామాజిక వర్గం ఆల్రెడీ మనకి మాలిమై ఉన్నారు, మాదిగ సామాజిక వర్గాన్ని మాలిం చేసుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా ఫ్యూచర్ ఇప్పుడు రాజకీయాలు 2 రోడ్లు 4 కావు.
హ్మ్.
ఈ ప్రయోగం సక్సెస్ కావచ్చు, ఫెయిల్ అవ్వచ్చు.
హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత భారీగా ఒకప్పుడు ఎన్టీ రామారావు మాత్రమే చేయగలిగాడు.
హ్మ్.
ఏదే మంత్రివర్గంలోనూ అట్లాంటిది అవసరమైతే అందరినీ పీకి అవతల పడేయడం అట్లాగే.
హ్మ్.
అయితే తను కూడా అభ్యర్థుల ఎంపిక దగ్గర ఇంత డేర్ చేయలే. అభ్యర్థుల ఎంపిక విషయంలో అధికారంలో ఉన్న పార్టీ ఇంత భారీ మార్పులు చేసే ధైర్యం అన్నటువంటిది ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జరగలేదు.
హ్మ్.
ఫస్ట్ టైం జరుగుతుందంతే.
హ్మ్. ఒక రకంగా వివాదాల్లో ఇరుక్కొనో, లేదంటే వివాదాలు రేజ్ చేసిన వాళ్ళు పనితీరు సక్రమంగా ఈ లిస్ట్ చూస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆమె అరకు ఎంపీగా పనిచేసిన ఆమె ఉంది మాధవి. ఆమె ఫస్ట్ నుంచి అసెంబ్లీ స్థానం అడుగుతున్నారు అని అన్నారు. అలాగే అన్నట్టుగానే ఆమెకి ఇచ్చేశారు కూడా అరకు అదే కాన్స్టిట్యున్సీ నుంచి. అంటే అలా సౌమ్యంగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ప్లేస్మెంట్ ఉంది. ఇలా గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళని పక్కన పెట్టారు. అంటే ఈ చూసుకుంటే రేపొద్దున అవంతికి లేదంటే ఈయనకి ఇద్దరు అంబటికి ఏమైనా చెక్ పడుతుందా?
మనం అసలు ఆ రూట్లో మనం అనుకుంటున్నాం కానీ, లేదా తెలుగుదేశం అనుకూల మీడియా ఫోకస్ చేయడానికి పనికి వస్తుంది కానీ ప్రాక్టికల్గా అలాంటి ఉద్దేశంతో చేసినట్టేమన్నా లేదు.
ఉమ్, ఉమ్. అంటే అలాంటి కంపారిజన్లు ఉండవా లిస్ట్ ఎంపిక చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి?
అట్లాంటి కంపారిజన్ ఏం లేదు.
ఉమ్,
ఒకటి కుల సమీకరణాలు చూస్తున్నారు, రెండోది వచ్చేటప్పటికి గ్రౌండ్లో జనం దగ్గరికి ఎంత వెళ్ళారు అన్నది చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అంబటి రాంబాబును అవంతి శ్రీనివాసులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు పబ్లిక్లో ప్రజాదరణ ఉంటే తీయరు.
ఉమ్,
ప్రజాదరణ సంపాదించుకోలేకపోయారు అనుకోండి, మైనస్ ఉందనుకోండి తీసేస్తారు, మొహమాటం ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవసరమైతే అక్కడ బీసీలకి ఇస్తామా లేకపోతే ఇంకో కాపుకి ఇడమా కూడా చేస్తారు.
ఉమ్, అవును.
అందులో ముందు అందుకనే వ్యూహాత్మకంగా ఫస్ట్ రెడ్లను తీసి చూపెట్టాడు.
ఉమ్, అవును. ఉమ్,
రెడ్లనే తీసాక రేపు పొద్దున కూడా తీస్తే తప్పేమవుతుంది?
ఉమ్, ఉమ్,
అదే రూట్లో చూపెడుతున్నాడు. ఇప్పుడు ఓసీల ప్లేసుల్లో బీసీలకు ఇచ్చాడు.
ఉమ్.
టోటల్గా ఈ 38 మొదట 11.